Hi friends, welcome to Nagaraju T V Vlogs. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, వేములవాడ కొండగట్టు ఆలయాలకు వెళ్ళడం జరిగింది. ఈ వీడియోలో వేములవాడ కొండగట్టు ఆలయాలను అయితే చూపిస్తాను. మరి దర్శనాలు కూడా చేసుకోవడం అయితే జరిగింది. వేములవాడ స్వా- రాయన స్వామి ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు కాబట్టి భీమేశ్వర స్వామి ఆలయంలో దర్శనాలు అయితే ఆ, చేసుకోవడం జరిగింది. అక్కడ వీలు కల్పించారు కాబట్టి ఆ, భీమన స్వామి ఆలయంలో భీమన స్వామి రాయన స్వామి దర్శనాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బద్దిపోచమ్మ తల్లి ఆలయానికి వెళ్ళి పోచమ్మ తల్లిని కూడా దర్శించుకోవడం జరిగింది. ఇక నగరేశ్వర స్వామి ఆలయం కూడా అక్కడే ఉంటుంది కాబట్టి నగరేశ్వర స్వామి ఆలయం కూడా దర్శించుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ వేములవాడ ఆ, అక్కడ ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత కొండగట్టుకు కూడా వెళ్ళినాము. మరి కొండగట్టులో కూడా ఆలయం చాలా బాగుంటుంది. ఆ, చాలా శక్తిగల దేవుడు ఆంజనేయ స్వామి ఇక్కడ అని ఆ, నమ్ముతారు. ఇక్కడ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అంటే ప్రతి సంవత్సరం కూడా వేములవాడ కొండగట్టు ఆలయాలు కూడా వస్తూ ఉంటాము, దర్శనాలు చేసుకుంటాము. మరి కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో కూడా ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక గుట్ట మీదనే ఆంజనేయ స్వామి ఆలయంతో పాటుగా బేతాళ స్వామి ఆలయం కూడా ఉంటుంది. బేతాళ స్వామిని కూడా దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా సీతారామస్వామి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ ఆ, ద- దర్శించుకోవడం అయితే జరిగింది. మిత్రులారా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.